హలో గాయ్స్, ఈరోజు వచ్చేసి మేము లైక్ అందరం కలిసామన్నమాట. పిల్లలందరూ హాలిడేస్కి వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటే అందరం కలిసి ఒకరింటికి వెళ్ళామన్నమాట. సో UNO cards అనేది లేదు, సో మేమే క్రియేట్ చేసుకున్నామన్నమాట. సో పాపం అందరూ హెల్ప్ చేసుకున్నారు. అది ఫ్యాన్ గాలికి ఎగిరిపోతుందని చెప్పి ఇవన్నీ పెట్టి వాళ్ళు అదే పనిగా లైక్ దాన్ని ఆపారు మీకు వీడియో కోసం చూపించడానికి. సో మేమైతే రఫ్గా లైక్ చిన్నపిల్లలు కదా, సో చిన్న చిన్న గేమ్స్ లాగా ఆడుకోవడానికి కొన్ని 4+4వి అండ్ స్వాప్ ఓన్లీ కలర్ చేంజ్ది అది ఒక్కటే పెట్టుకున్నాం. అండ్ 0 to 9 cards అనేది లైక్ ఉన్న స్కెచ్ పెన్స్తో మేము క్రియేట్ చేసుకున్నాం అనమాట. అండ్ మొత్తానికైతే వాళ్ళకి లైక్ అంతా డివైడ్ చేశాను అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏమంటే లైక్ ఒక సెట్టే చేసుకున్నాం కాబట్టి మాకు ఫుల్గా ఆడడానికి రావట్లేదు అని చెప్పేసి ఏం చేశాను, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, కాస్త ఓ second class, third class, first class పిల్లల్ని వాళ్ళని లైక్ ఒక్కొక్క 7th class, 8th class పిల్లల దగ్గర లైక్ టీమ్ టీమ్గా చేసేసుకున్నాము. సో 2 2 మెంబర్స్ ఒక్కొక్క టీమ్గా అనే లోపల లైక్ మనకు కార్డ్స్ ఎక్కువ వస్తుంది కదా, సో అట్లా అయితే మనం అంతా డివైడ్ చేసేసామన్నమాట. మొత్తానికైతే లైక్ అంతా నేను డివైడ్ చేశాను అన్నాను కదా. సో ఈ బుడ్డోడు, ఆ బుడ్డి పిల్ల వాళ్ళందరూ లైక్ మా దాంట్లోనే ఒక్కొక్క టీము. మా అన్న కావాలని వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు, బొట్టు పెట్టుకో, ఇది పెట్టుకో, అది పెట్టుకో అని. పాపం చిన్నపిల్లల్ని నేను కెమెరా అంతా వేస్ట్ అయిపోతుంది, నా స్టోరేజ్ వెళ్ళిపో అని చెప్పేసి కొట్లాడుతున్నాను అనమాట. మొత్తానికైతే మన గేమ్ అనేది స్టార్ట్ అయిపోయింది. అండ్ లైవ్గా ఎలా ఉన్నింది అనేది కానీ చూడండి. అంటే వాళ్ళకి ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీకు ఇన్ని ఇన్ని కార్డ్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ UNO blue వచ్చింది, లైక్ నేను బ్లూ కలర్తో రాసిన 6 నెంబర్ వేసానంటే మీరు 6 వేయొచ్చు, లేదా బ్లూ కలరే అయినా వేయొచ్చు అని చెప్పేసి వాళ్ళకి లైట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ చిట్టోడికి అయితే అసలు ఏం అర్థం కాలే, వాడి పాటికి వాడు ఆడుకుంటా ఉన్నాడు. సో అర్థమైన వాళ్ళకి ఫస్ట్ టైం ఆడినప్పుడు అంత ట్రయల్గా ఆడినప్పుడు వాళ్ళకి కాస్త అర్థమైంది, కాస్త అర్థం కాలేదు. బట్ సెకండ్ టైం ఆడినప్పుడు విడివిడిగా ఆడినారు, బాగా అందరూ తెలిసినట్లే బాగా ఆడారనమాట. ఇంకొచ్చేసి నార్మల్గా ఇంకా చిట్టోని కూర్చొని పెట్టుకొని ఆడిపిస్తూ ఉన్నాను. ఇంకా పక్కన ఉన్న పాప పేరు నియతి అనమాట. ఆ పాప పిన్ని మనం కానీ నేను కానీ ఒక టీం పిన్ని, మీ టీం అంటే మన ముగ్గురం ఒక టీమే తల్లి అని చెప్పేసి ఇంకా ముగ్గురం వచ్చేసి కూర్చొని ఆడుతున్నాము. ఇంకా లాస్ట్కి ఏంటంటే ప్రీతి అండ్ నిక్కీ, చిట్టోడు, జితిన్ కృష్ణ, రేవంత్ కృష్ణ అండ్ దీక్షిత మేమే ఆడుతున్నాం అనమాట. సో ప్రతి ఒక్కరికి లైక్ మేము దీంట్లో స్వాప్ కని పెట్టాము. సో లాస్ట్లో ట్విస్ట్ ఏంటంటే పాపం ప్రీతి 2 కార్డ్స్ ఏమో పెట్టుకునింది. మేము కరెక్ట్గా 2 కార్డ్స్ ఉన్న టైంకి స్వాప్ వేసేసామన్నమాట. మా ఇద్దరి ప్లాన్ అదే అక్కడ. సో కరెక్ట్గా స్వాప్ వేసేసి మా కార్డ్స్ అన్నీ ప్రీతికి ఇచ్చేసి ప్రీతి 2 కార్డ్స్ అనేవి మేము తీసేసుకున్నాం అనమాట లాస్ట్కి. అండ్ నెక్స్ట్ వచ్చే ఆటలో అయితే లైక్ మనకి ఇంకా UNO అయిపోయింది. అండ్ ఇంకా వాళ్ళని కానీ కూర్చొని పెట్టి ఎవరు లాస్ట్ వరకు వస్తారో చూడాలి కదా, సో వాళ్ళకి కానీ లైక్ ఆడిపిస్తూ ఉన్నాను, హెల్ప్ చేపిస్తూ. అండ్ మొత్తానికైతే ఇంకా UNO అనేది మేము ఇలా ఆడాము. తర్వాత వచ్చేసి వేరే గేమ్స్ ఆడుకున్నాము. సో అలా అయితే ఎంజాయ్ చేసేసాము ఆ రోజు. అండ్ అందరం వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి అనేది వెళ్ళిపోయామన్నమాట.